Hi friends, today మనము all type of software services మేము ఓన్గా డెవలప్ చేస్తున్నాము. చాలామంది కస్టమర్లకే మంచి సర్వీస్ అనేది అందిస్తున్నాము. అవి ఏ ఏ టైప్ ఆఫ్ సర్వీసెస్ మేము డెవలప్ చేస్తున్నాము, అవి మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి కస్టమర్, కొత్తగా వచ్చేటువంటి కస్టమర్, కొత్తగా సాఫ్ట్వేర్ ఆర్డర్ పెట్టేటువంటి కస్టమర్కి ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియో ద్వారా ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది కస్టమర్కి. సో ఇంకా లేట్ లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో MLM సా MLM softwares ఎక్కువగా మనము చేస్తున్నాం. అట్ the same time మనము సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో MLM సాఫ్ట్వేర్స్లో రకాలు ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ softwares మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు. MLM సాఫ్ట్వేర్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ softwares ఉంటాయి. లైక్ బైనరీ software అని, బైనరీ software, వెయిట్ చేయండి, yes binary software. So and also single leg plan అని చెప్పేసి, మ్యాట్రిక్ ప్లాను, యూని లెవెల్ ప్లాను, ఈ విధంగా డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి. మీకు హెల్పింగ్ కాన్సెప్ట్ అయినా లేదంటే ఇంకేదైనా మీరు కొత్తగా ఏదైనా ప్లాన్ అనేది మీరే ఓన్గా రెడీ చేయి రెడీ చేయాలన్నా కూడా సరే, మేము all type of M L M softwares develop చేసి ఎలాంటి కాపీ పేస్ట్ లేకుండా, ఇంతవరకు ఎవ్వరి దగ్గర నుంచి కాపీ చేయకుండా ఫస్ట్ మేమే డెవలప్ చేసి కూడా ఇస్తాం మీకు. ఇంకా మీరు పెద్ద కంపెనీ, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ, సుమారు పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, ఇరవై ముప్పై సంవత్సరాల మార్కెట్లో ఉన్నటువంటి కంపెనీలు ఫ్రాంచైజీ మోడల్లో ఉంటాయి MLM సాఫ్ట్వేర్లు. ఆ టైప్ ఆఫ్ MLM softwares కూడా మేము ఓన్గా డెవలప్ చేసి, ఒకవేళ మీది ఒకవేళ పెద్ద ప్రాజెక్ట్ కనుక ఉంటే డైరెక్ట్గా మీ ఆఫీస్కే వచ్చి డెవలప్ చేసి ఇచ్చేస్తాం మేము. సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇంకా ఏ ఏ సాఫ్ట్వేర్లు చేస్తాం మేము అంటే MLM సాఫ్ట్వేర్లే కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి చాలామంది బిజినెస్లు పెడుతూ ఉంటారండి. సో ఈ యొక్క బిజినెస్లో వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్కి సూపర్ మార్కెట్ అనుకుందాం. ఈ యొక్క సూపర్ మార్కెట్కి వాళ్ళకు వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ అవసరం, ఆఫ్లైన్ software. ఇది ఏ సాఫ్ట్వేర్ అవసరం? వాళ్ళు బిల్లింగ్ చేయడానికి కస్టమర్లు వస్తారు, ఆ యొక్క చాలా వస్తువులు కొంటారు మీ యొక్క సూపర్ మార్కెట్లో. కొనిన తర్వాత వాళ్ళకంటూ ఒక బిల్లింగ్ అనేది మీరు చేసి చేసి ఇవ్వాలి కదా, బిల్ అనేది ఇవ్వాలి కదా. సో ల్యాప్టాప్ కంప్యూటర్లో చూస్తారు, సిస్టంలో కొడతారు, ఎంత బడ్జెట్ అయిందో చూస్తారు, మొత్తం ఒక బిల్ తీసిస్తారు. ఇది Billing software, దీన్ని Billing software అంటారు దీన్ని. సో ఈ టైప్ ఆఫ్ వాటికి వచ్చేసి Billing software వస్తుంది దీనికి కానీ. తర్వాత వచ్చేసి హోటల్స్ కానీ, ఇప్పుడు హోటల్ ఉండదు. సో ఈ యొక్క హోటల్స్లో ఏ టేబుల్లో ఏది మీరు సర్వ్ చేస్తుంటారు, ఆ యొక్క పలానా టేబుల్ ఏడో టేబుల్లో సో బిర్యానీ లేదంటే ఇంకేదైతే మీరు సర్వ్ చేసి ఉంటారో దానికి తగ్గట్టుగా మీరు సిస్టంలో ఇక్కడే చూడొచ్చు. సో బిల్ తీసుకుంటారు కదా స్టార్టింగ్లో, బిల్ తీసుకున్న తర్వాతే వాళ్ళకి కొన్ని కంప కొన్ని కొన్ని హోటల్స్లో తర్వాత సర్వ్ చేసిన తర్వాత బిల్ పే చేస్తారు, కొన్ని హోటల్స్లో బిల్ తీసుకొని తర్వాత సర్వ్ చేస్తారు. సో ఆ విధంగా తర్వాత వచ్చేసి ఇంకా మీకు ఎన్ని రకాల సాఫ్ట్వేర్స్ చేస్తాం, ముఖ్యంగా Android apps. Android apps Android apps అంటే ఓన్లీ ఆండ్రాయిడ్ ఫోన్స్లోనే పనిచేస్తుందని కాదు, మీకు ఐఫోన్స్లో పనిచేసేటువంటి యాప్ కూడా మనము డెవలప్ చేసి ఇస్తాము, ఇందులో ఎలాంటి డౌటు లేదు. తర్వాత వచ్చేసి ఇంకేం software చేస్తాము, కొంతమందికి వచ్చేసి వాళ్ళ యొక్క కంపెనీలో కస్టమర్స్ని అంటే స్టోరేజ్ చేసుకోవడానికి, అంటే చాలామంది బిజినెస్ చేస్తుంటారు, వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం స్టోర్ చేసుకోవడానికి వాళ్ళ కాడ పర్టికులర్గా ఏది ఒక బుక్ మెయింటైన్ చేస్తుంటారు చాలామంది. ఆ విధంగా కాకుండా దీన్ని లీడ్ మేనేజ్మెంట్ software అని చెప్పేసి software ప్రకారంగా మేము అంటాం. సో లీడ్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్లో ఏం జరుగుతుంది అంటే, ఈ సూపర్ మార్కెట్ ఎగ్జాంపుల్ తీసుకోండి, ఇంకా అనేక రకాల బిజినెస్లు దీంట్లో ఉంటాయి. సూపర్ మార్కెట్లు, డీమార్ట్ అని చెప్పేసి మీరు ఏ బిజినెస్ పెట్టినా Billing software కావాలంటే చేసిస్తాం. ఇది కాకుండా తర్వాత వచ్చేసి all type of apps, all type of app కూడా మేము చేసిస్తున్నాం యాప్స్, ఓకేనా. తర్వాత ఇంకేంటి, ఇప్పుడే చెప్పాను నేను, ఈ యాప్స్ కాకుండా మీకు వచ్చేసి lead management software, lead management software ఈ లీడ్ మేనేజ్మెంట్ software కూడా మనము డెవలప్ చేసిస్తాము. ఇదే కాకుండా ఇంకా అనేక రకాల సాఫ్ట్వేర్స్, అంటే కస్టమర్ వచ్చినప్పుడు మీకు ఏ సర్వీస్ కావాలి అంటే దానికి తగ్గట్టుగా మనం డెవలప్ చేసి ఇస్తాం. సో ఇవన్నీ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకంటూ ఒక కోడింగు, మనకంటూ ఒక డేటాబేసు, మనకంటూ ఒక డొమైను, ఇవన్నీ ఉండాలి కదా. ఇవన్నీ ఏ విధంగా ఎక్కడెక్కడ స్టోరేజ్ చేస్తాం మేము, సో మీకు ఏ విధంగా సర్వీస్ అనేది అందిస్తాం, వీటికి సుమారు ఇంచుమించు ఎంత కాస్ట్ అనేది అవ్వచ్చు. ఈ యొక్క వీడియోలో నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి వాటి యొక్క software కాస్ట్ కానీ లేదంటే డేటాబేస్లు కానీ ఇవి ఫ్యూచర్లో ఒకవేళ మార్చుకోవచ్చు, మేము చెప్పలేం. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు చెప్పేటువంటి ప్రైస్ కానీ డేటాబేస్ కానీ ఒకవేళ ఇప్పుడు నేను మేము మేము వాడేటువంటి డేటాబేస్ కరెక్ట్గా లేదనుకో, ఫ్యూచర్లో మేము డేటాబేస్ మార్చుకోవచ్చు, కానీ మీకు మాత్రం ఎలాంటి ప్రాబ్లం రాదు. సో అట్లా అనమాట software కంపెనీ నుంచి అయితే. తర్వాత వచ్చేసి సో software SERVICE'S గురించి అయితే తెలుసుకున్నారు కదా, ముఖ్యంగా ఇవే ఉంటాయి. ఇంకా చాలామందికి ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ పెడుతూ ఉంటారు. అందులో కూడా మీకు ఒక స్టూడెంట్ డేటాని సేవ్ చేసుకోవడానికి మీకు ఒక సాఫ్ట్వేర్ అనేది అవసరం ఉంటుంది. అనేక రకాల ఈరోజు ఇప్పుడున్న రోజుల్లో ఒక సాఫ్ట్వేర్ అన్నది ఒక బిజినెస్కి, ఏ ఎనీ బిజినెస్కి చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఒక బిజినెస్ గ్రోత్ అవ్వాలంటే దానికి సాఫ్ట్వేర్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎనీ బిజినెస్, ఒక బిజినెస్ ఆల్ ఓవర్ ఇండియా లేదంటే ఎక్కువ పబ్లిసిటీ అయ్యి ఇంకా టర్న్ ఓవరు అధిక మోతాదులో వెళ్తున్నది అంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్వేర్ అనేది అవసరం అవుతుంది. సో మేము అన్ని రకాల సాఫ్ట్వేర్స్ అందిస్తాం. సో mlm softwares ఒకటే కాదు, మనం అన్ని రకాల సాఫ్ట్వేర్స్ అందిస్తాం. ఒకసారి కస్టమర్ కనుక మనకి మన దగ్గర సర్వీస్ అనేది తీసుకుంటే ఆ కస్టమరు వేరే వాళ్ళ దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు. సో అంటే నేనేం చెప్తున్నానంటే, నేను వేరే దగ్గర సాఫ్ట్వేర్ సర్వీస్ అందించే వాళ్ళని తక్కువగా చెప్పడం లేదు, మా దాని గురించి నేను చెప్పుకుంటున్నాను. సో ఇప్పుడు ఒక కస్టమరు మన దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత mlm software అనేదో లేదంటే ఈటలో ఏదో ఒకటి తీసుకున్నాడు. తీసుకు ఇప్పుడు mlm software ఒకటి తీసుకున్నాడు అనుకో, ఫ్యూచర్లో తనకంటూ ఒక మార్కెట్ అనేది పెట్టాడు, సూపర్ మార్కెట్ లేదంటే హోటల్ లేదా ఏదో బిజినెస్, రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదో ఒకటి పెట్టాడు. పెట్టిన తర్వాత తను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మేము అన్ని రకాల సర్వీసులు మేమే అందిస్తాం. సో ఇందుకు ఈ వీటికి చాలా సర్వీసెస్ అవసరం అవుతుంది. గేట్వే సిస్టమ్ కొన్ని కొంతమందికి అవసరం అవుతుంది. ఇంకా క్రిప్టో బేస్, ఇంకొకటి క్రిప్టో బేస్డ్ కూడా మనము డెవలప్ చేసి ఇస్తామన్నమాట. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. క్రిప్టో బేస్కి అయితే డైరెక్ట్గా మేము డైరెక్ట్గా మీ ఆఫీస్కి వస్తాము, మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వస్తాం. లేదంటే మీరైనా కూడా ఇక్కడికి డైరెక్ట్గా రావచ్చు. ముఖ్యంగా ఎక్కువ మోతాదులో అంటే పెద్ద సాఫ్ట్వేర్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వడం మంచిది ఆఫీస్కి వచ్చి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనము ముఖ్యంగా ఇప్పుడు మనం ముఖ్యంగా సాఫ్ట్వేర్లో ఏ విధంగా మనము డెవలప్ చేస్తున్నాం, అందులో ఏమేమి వాడుతున్నాం, ఎన్ని రకాల ఛార్జెస్ మీకు పడతాయి, కస్టమర్కి ఏ విధంగా బెనిఫిట్ ఉంటుంది, మేము కస్టమర్ కాడ నుంచి ఛార్జెస్ ఏ విధంగా తీసుకుంటాం అని చెప్పేసి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే ఈ వీడియోలో ఎందుకు చెప్పేస్తున్నానంటే ప్రతి ఒక్క కస్టమర్కి మనము ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఒక రోజుకి నాకు చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. సో ఇవి ఇవి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు డైరెక్ట్గా ఒకసారి చూస్తారు ఈ వీడియోని, చూసిన తర్వాత మాట్లాడితే సో కన్వర్సేషన్ అనేది కొద్దిగా షార్ట్గా ముగించవచ్చు మనం. దానివల్ల ఈ యొక్క వీడియోలో చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఫస్ట్ ఒక software డెవలప్ చేయాలంటే సో ఇందులో రెండు రకాలు మీకు అవసరం అయ్యేటివి. యాప్స్ అయితే అవి వేరు, అవి కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ సాఫ్ట్వేర్కి mlm సాఫ్ట్వేర్కి డిఫరెంట్ చెప్తూ మీకు ఎన్ని ఏ విధంగా మేము ఏదేది వాడతామని చెప్పేది కూడా మీకు డిఫరెంట్ అనేది తెలిసిపోతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నార్మల్ software అంటున్నానంటే దాని అర్థం ఏవేం సాఫ్ట్వేర్లు అంటే మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. తర్వాత వచ్చేసి mlm software. So different చూడండి ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ software అంటే ఏంటంటే మీకు అర్థం కావడానికి ఇప్పుడు హోటల్ ఒకటి పెట్టారు మీరు, హోటల్కి ఒక Billing software అవసరం. mlm కంపెనీ ఒకటి పెట్టారు, దీనికి ఒక కంపెనీ ఒకటి పెట్టారు, mlm కంపెనీ. mlm కంపెనీ అన్న network marketing అన్న డైరెక్ట్ మార్కెటింగ్ అన్న అన్నీ ఒకటే. సో ఒక కంపెనీ పెట్టారు, దీనికి ఏ టైప్ ఆఫ్ software వాడతారు, వీటి రెండింటికి డిఫరెంట్ చూస్తూ మేమేం ఏ విధంగా డిఫరెంట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నార్మల్ software లాగే కదా mlm software కూడా, దీనికి ఎందుకు కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇవి నార్మల్ software కొద్ది కాస్ట్ తక్కువ, mlm సాఫ్ట్వేర్లు కాస్ట్ ఎక్కువ. ఇవి వచ్చేసి కొద్దిగా ఛార్జెస్, రెన్యువల్ ఛార్జెస్ ఇవన్నీ తక్కువ పడతాయి దీనికి. దీనికి మాత్రం ఎక్కువ పడు పోన్ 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 ఎక్కువ పడుతూనే ఉంటుంది, దీనికి పెరుగుతూనే ఉంటుంది రెన్యువల్ ఛార్జెస్. దీనికి పెరగదు, పెరగదంటే లైఫ్లో కొద్దిగా పోన్ పోన్ పెరుగుతుందేమో, మరీ దీంతో కంపేర్ చేసుకుంటే ఇది ఒక థర్టీ పర్సెంట్ ఉంటే ఇది ఎయిటీ సెవెంటీ పర్సెంట్లో ఉంటుంది ఇది ఛార్జెస్లో mlm software. సింపుల్గా డిఫరెంట్ చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ software అంటే ఒక హోటల్, సూపర్ మార్కెట్ ఏదో ఒకటి అనుకుందాం, ఒక Billing software కానీ ఏదో ఒకటి మీకు చేసి ఇచ్చాం. చేసి ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోటల్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్లో కానీ ఎన్ని సూపర్ మార్కెట్లో ఎన్ని ప్రోడక్ట్లు ఉంటాయి, మహా అంటే పదివేల రకాల ప్రోడక్ట్ ఉంటాయి, అవునా? So ten thousand type of products ఉంటాయి. అవన్నీ దాంట్లో Billing software లో మీరు మీరే యాడ్ చేసుకుంటారు, ఆ ప్రైజ్లు అన్నీ కూడా మీరే యాడ్ చేసుకునేలాగా ఉంటుంది Billing software. సో పదివేల రకాల ప్రోడక్ట్స్ మాత్రమే అక్కడ ఉంటుంది. తర్వాత ఏ కస్టమర్ ఎంత కొన్నాడు అనేది అంటే బిల్లింగ్ కస్టమర్ పేరు ఉండదు అక్కడ. కొన్నిటికైతే కస్టమర్ పేరు కూడా తీసుకుంటారు, అది మీ ఇష్టం, మీరు డెవలప్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఏ విధంగా మాకు చెప్తారు, ఈ విధంగా రావాలి ఈ విధంగా రావాలంటే దానికి తగ్గట్టుగా మనం డెవలప్ చేస్తాం. సో ఈ యొక్క బిల్ అనేది తీసుకున్న తర్వాత అవన్నీ ఇప్పుడు వన్ అవర్ వాళ్ళకంటూ వారంటీ కానీ ఇంకేదైనా కానీ ఇచ్చినారంటే, లేదంటే సడన్ టైం అనేది ఉంటుంది, ఆ టైం తర్వాత దాన్ని డేటా స్టోరేజ్ని మీరు డిలీట్ చేస్తారు. ఇప్పుడు హోటల్కి నాగరాజ్ అనే పర్సన్ వెళ్ళాడు, సూపర్ మార్కెట్ కానీ హోటల్కి కానీ నాగరాజ్ అనే పర్సన్ వెళ్ళి వెళ్ళిన తర్వాత ఒక సూపర్ మార్కెట్లో ఒక పది రకాల ఐటమ్స్ తీసుకొచ్చాడు. వచ్చేసిన తర్వాత ఆ యొక్క బిల్ అనేది ఇచ్చారు. ఒక నెల తర్వాత పోయి అడిగితే తను చెప్తాడా, నేను పలానా రోజు పలానా దగ్గర కొన్నాను కదా, డేటా ఉండదు మీ దగ్గర అంటే ఉండదు.
ఎందుకంటే అప్పటికప్పుడు చెల్లుబడి అయిపోతుంది అది. ఓల్డ్ డేటా కూడా డిలీట్ చేసి ఉంటాడు తను. కానీ mlm సాఫ్ట్వేర్లో ఈరోజు నేను టుడే నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నా కింద టీం అనేది పెరుగుతూ పెరుగుతూ వెళ్ళింది. ఒక పదేండ్ల తర్వాత నేను వెళ్ళి అడిగితే నా కింద టీం ఉంది కాబట్టి నా ఐడి కూడా ఉంటుంది. అంటే దీని మీనింగ్ ఏంటంటే ఇందులో డేటా అన్నది చాలా పెరుగుతూనే ఉంటుంది. స్టోరేజ్ అన్నది చాలా చాలా ఎక్కువ అవసరపడుతుంది దీనికి. ఇది ఆలోచించాల, ఓకేనా? సో కాబట్టి ఇప్పుడు వీటి రెండిటికి డిఫరెంట్ సింపుల్గా తెలుసుకున్నారు కదా. అట్ the same time ఇది వచ్చేసి ఆఫ్లైన్లో పనిచేస్తుంది, దీనికి నెట్ అవసరం లేదు. నెట్ ఉన్నా లేకపోయినా కూడా పనిచేసేలాగా చేసుకోవచ్చు దీన్ని. దేన్ని నార్మల్ హోటల్ కానీ ఈ వీటిని కొన్నిటిని మాత్రం, ఫర్ ఎగ్జాంపుల్ mlm సాఫ్ట్వేరే, కొన్నిటిని మాత్రం నెట్ లేకుండా, నెట్ మీన్స్ క్లౌడ్, software ప్రకారంగా అయితే క్లౌడ్ అంటారు, మీకు అర్థమయ్యే విధంగా అయితే నెట్ అంటే ఫోన్లో బ్యాలెన్స్ ఉంటే, నెట్ బ్యాలెన్స్ ఉంటేనే పనిచేస్తుంది ఈ సాఫ్ట్వేర్. ఇది బ్యాలెన్స్ లేకపోయినా పనిచేస్తుంది ఆఫ్లైన్లో. ఇప్పుడు ఫోన్లో కొన్ని కొన్ని ఫోన్ చేయడం కానీ కొన్ని కొన్ని యాప్లో నెట్ లేకపోయినా పనిచేస్తాయి కదా, నెట్ ఉంటేనే పనిచేసే యాప్లు కూడా కొన్ని ఉంటాయి. అట్లాగనే ఇది కూడా డిఫరెంట్. సో అర్థం చేసుకున్నారు కదా. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి నెట్ లేకుండా నెట్ లేకుండా పనిచేస్తుంది. ఇది క్లౌడ్ ఉంటేనే పనిచేస్తుంది. వితౌట్ క్లౌడ్, విత్ క్లౌడ్ రెండింటికి డిఫరెంట్. సో ఇది పెరుగుతూనే ఉంటుంది డేటా స్టోరేజు. ఇది దీనికంటూ సడన్ స్టేజ్ ఉంటుంది, తర్వాత డిలీట్ చేస్తూ ఉంటారు. దీన్ని ఎప్పటికీ డిలీట్ చేయరు mlm సాఫ్ట్వేర్ని. సో క్లారిటీ వచ్చిందే. సో ఇప్పుడు ఛార్జెస్ గురించి చూద్దాం. ఛార్జెస్ గురించి చెప్పేటప్పుడు మేము ఏమేమి వాడతాం అనేది కూడా చెప్పేస్తాను మీకు, ఓకేనా? ప్రజెంట్కి, ఫ్యూచర్లో ఇంకా ఒకవేళ డేటాబేస్ కంపెనీ ఇంకేదైనా, ఇప్పుడు ఇప్పుడైతే ఏది ఉన్నది ఎస్క్యూఎల్, ఒరాకల్ అనేది బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో అవి కాకుండా ఫ్యూచర్లో ఇంకేదైనా బెస్ట్ కంపెనీ, డేటాబేస్ కంపెనీ ఏదైనా వచ్చిందంటే ఖచ్చితంగా వాటిని కూడా వాడొచ్చు, మేము చెప్పలేం. సో ప్రెజెంట్ అయితే ఏం వాడుతున్నాం అని చెప్పేసి, సో మేము ఏ విధంగా మీకు సపోర్ట్ ఇస్తాం, ఛార్జెస్ ఏ విధంగా పడతాయి అంటే ఇంచుమించు చెప్తాను, కరెక్ట్గా చెప్పలేము. ఇంచు కరెక్ట్గా ఎందుకు చెప్పలేము అంటే ఇప్పుడు కస్టమర్ వచ్చినప్పుడు ఒక ఒక లాజిక్ చెప్తాను. ఫిక్స్డ్గా ప్రైస్ ఉండదంటే మేము అది తప్ప వేరే చేయలేమని అర్థం, మీరు అడిగినట్టు చేయలేమని అర్థం. సో నేనైతే ఉరామరిగా క్యాలిక్యులేషన్ వేసి సరాసరిగా మీకు చెప్పగలుగుతాను. సో సింపుల్ చెప్తాను. ఫస్ట్ ఒక సాఫ్ట్వేర్ అన్నది మనకు కావాలి, ఆఫ్లైన్ సాఫ్ట్వేర్లు కాదు, క్లౌడ్ నెట్ ఉంటేనే పనిచేసే సాఫ్ట్వేర్లు, క్లౌడ్తో పనిచేసే సాఫ్ట్వేర్ల గురించి చెప్తాను. ఫస్ట్ మనకేం అవసరం? డొమైన్ అవసరం. డొమైన్ అవసరం. తర్వాత ఏం అవసరం? సర్వర్ అవసరం. తర్వాత ఏం అవసరం? డేటాబేసు.
సర్వర్లో కూడా చేసుకోవచ్చు డేటాబేసు. తర్వాత ఇంకేం అవసరం, మనం ఇచ్చేటువంటి సర్వీసు, మనం హోస్టింగ్, మేము మీకు అందరికి సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి దాన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ అనొచ్చు, లేదంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ అని కూడా అనొచ్చు. సో తర్వాత ఇంకా కోడింగ్కి, డిజైనింగ్కి అవి సంబంధించి అవి కా ఇవి నార్మల్గా ప పడే ఛార్జెస్ మేము వాడేటువంటిది చెప్పుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పి చెప్పాను నేను. ఫస్ట్ డొమైన్, డొమైన్ ఛార్జెస్ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు, వన్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది ఏదైనా కూడా. సో వన్ ఇయర్ ఉంటుంది అనమాట. ఫస్ట్లో మీరు ఒకసారి సాఫ్ట్వేర్ అనేది తీసుకున్నారంటే వన్ ఇయర్కి, కొంతమంది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా డొమైన్ కొంటుంటారు. డొమైన్ అంటే ఏంది? W W dot N V M spoken English dot com. N V M spoken English ఎందుకు చెప్పినానంటే ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్ అనేది మా మాది ఓన్ MLM కంపెనీ. మా యూట్యూబ్లో సెర్చ్ చేసినారంటే మీరు, లేదంటే గూగుల్లో కూడా ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్ అని చెప్పేసి కొట్టినారంటే వస్తుంది. MLM స్పోకెన్ ఇంగ్లీష్నే నేను ఎంఎల్ఎంకి తీసుకొచ్చాను. సో ఇంకా టాపిక్లోకి వెళ్దాం డైవర్ట్ అవ్వకుండా. So domain charges, domain charges అంటే ఏంటి ఇప్పుడు ఇప్పుడే మీకు చెప్పాను నేను, డబ్ల్యూడబ్ల్యూ డాట్ అని చెప్పేసి వస్తుందండి. సర్వర్ అంటే మేము వాడేది వచ్చేసి Hostinger server, Hostinger server. కొంతమందికి వచ్చేసి ఇంకా బెస్ట్ సర్వర్ ఇదే వాడాలంటే కూడా దాన్ని వాడతాం. మాకు గ్రిప్ ఉండేది అయితే హోస్టింజర్ సర్వర్. ఇంకా కొంతమందికి ఏదైనా కావాలన్నా కూడా చేసిస్తాము. డేటాబేస్ ఎక్కువ శాతం మంది ఎస్క్యూఎల్ యూజ్ చేస్తారు, మేము ఎస్క్యూఎల్ యూజ్ చేస్తాం, at the same time Oracle కూడా యూజ్ చేస్తాం, ఒరాకల్ కూడా యూజ్ చేస్తాం. తర్వాత ఇంకేముండదు, ఎక్స్ట్రా మెయింటెనెన్స్ ఛార్జెస్ అంటే ఇది స్టార్టింగ్లో పడదు మీకు. కొంతమంది హై కాస్ట్ తీసుకున్నారంటే వాళ్ళకి థర్డ్ మంత్ నుంచే ఛార్జెస్ అనేవి పడతాయి. సో తక్కువ కాస్ట్లో తీసుకుంటారు కదా నార్మల్గా, వాళ్ళకైతే వన్ ఇయర్ తర్వాత నుంచిదా సర్వర్ ఛార్జెస్, ఈ యొక్క ఎక్స్ట్రా ఇవన్నీ కూడా పడతాయి. Domain charges one year one year తర్వాత పడుతుంది. డొమైన్ ఛార్జెస్ కొంతమంది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కూడా కొనేస్తారు, టెన్ ఇయర్స్ కూడా కొనేస్తారు. ఓకేనా, అందులో ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఇవి మనం వాడతాం. డొమైన్ వచ్చేసి మీరు ఏ కంపెనీలో డొమైన్ కొని మాకు ఇచ్చినా మేము చేస్తాం, లేదంటే మమ్మల్ని పర్చేజ్ చేసి మీకు ఇచ్చి మీకు డెవలప్ చేసి ఇవ్వమన్నా ఇస్తాం. సర్వర్ అయితే మా దగ్గరే ఉండాలా, డేటాబేస్ అనేది మా దగ్గరే ఉంటుంది. ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ అంటే ఏంటంటే ఇప్పుడు ఏదైనా మీకు వర్క్ అనేది మీకు ఇలా రావాలి, డిజైనింగ్ ఇప్పుడు ఇలా అయ్యింది, సో కలర్ అనేది మార్చాలా అని చెప్పేసి ఎక్స్ట్రాగా అడుగుతారు, ఆ ఛార్జెస్ అనమాట. At the same time maintenance charges అంటే ఏంటంటే ఒకసారి డెవలప్ చేసి ఇచ్చేసిన తర్వాత ఎల్లకాలం మీరు వర్క్ చేసుకుంటూ ఉంటే మేము ఛార్జెస్ అడగకుంటుంటే అది కరెక్ట్ కాదు కదా, స్టోరేజ్ పెరుగుతూనే ఉంటుంది కదా, మీకు లైఫ్ టైం సర్వీస్ అందించాలంటే మేము తర్వాత థర్డ్ మంత్ నుంచి కానీ వన్ ఇయర్ తర్వాత నుంచి కానీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా, సో ఇది తెలుసుకోవాలి మీరు. ముఖ్యంగా ఇప్పుడు కొంత ఎక్కువ మందికి డౌట్ వచ్చేది ఏంటంటే, సార్ ఒక సాఫ్ట్వేర్ మేము తీసుకుంటే మాకు ఎంత ఎంత ఇది ఛార్జెస్ పడుతుంది అంటే సర్వరు మెయిన్ ఇంపార్టెంట్. సర్వరు ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సర్వర్ ఛార్జెస్ అనేది ఎలా పడుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ mlm సాఫ్ట్వేర్స్కే చెప్తాం. అందరూ మేము సాఫ్ట్వేర్ చేయిస్తే చేసిస్తే పదివేల ఐడీలకు సపోర్ట్ చేస్తుంది, లేదంటే ఒక లక్ష ఐడీలకు సపోర్ట్ చేస్తుంది అని చెప్తారు కదా, ఇది రాంగ్ అండి. సో ఎన్ని ఐడీలకైనా సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళాలా. సో ఇక్కడ ఛార్జెస్, సర్వర్ ఛార్జెస్ ఎలా పడుతుంది అంటే మీరు యూజ్ చేస్తారు కదా దాన్ని బట్టే పడుతుంది సర్వర్ ఛార్జెస్ అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. సో సర్వర్ ఛార్జెస్ అంటే మీకు ఒక వెబ్సైట్ చేసి ఇచ్చాను, అది అడ్వర్టైజ్మెంటు మీరు వెబ్సైట్లో ఏం పెట్టారంటే డైలీ వీడియో చూస్తే డబ్బులు వస్తాయి అని చెప్పి చెప్పారనుకుందాం. మీ దగ్గర వంద మంది కస్టమర్లు ఉన్నారు, వంద మంది రోజు ఐడీలు ఓపెన్ చేసి మీరు ఏదైతే సర్వీస్ సాఫ్ట్వేర్ సర్వీసు కస్టమర్లకు ఇస్తున్నారో, అంటే మీ యొక్క వాళ్ళకి ఇస్తున్నారో, వాళ్ళు డైలీ సాఫ్ట్వేర్ని ఓపెన్ చేసి చూస్తారు కాబట్టి వీడియో వెళ్తుంది కదా, మీరు ఏదైతే ఇస్తున్నారో దాన్ని దాన్ని వాళ్ళు యూజ్ చేస్తున్నారు కాబట్టి ఛార్జెస్ పడతాయి. ఐడీస్ మీద డిపెండ్ అయి ఉండదు, ఐడీస్ మీద డిపెండ్ అయి ఉండదు డేటాబేస్, స్టోరేజ్. అది ఎంతకైనా మనము మెయింటెనెన్స్ ఛార్జెస్లో ఎక్స్ట్రా ఛార్జెస్లో కలిసి వచ్చేస్తుంది. అది ఎవ్రీ ఇయర్ కానీ థర్డ్ మంత్ నుంచి కానీ స్టార్ట్ అవుతుంది కదా, వాటితో కలిపే మనం తీసుకుంటాం కాబట్టి అది వచ్చేస్తుంది. సో సర్వర్ ఛార్జెస్ మాత్రం దేని మీద పడుతుంది అంటే మీరు వాడకాన్ని బట్టే అది పెరుగుతూ పెరుగుతూ పోతుంది. సో కాబట్టే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చే కంపెనీలు mlm ఇండస్ట్రీలో నిలబడవు, network marketing ఇండస్ట్రీలో నిలబడవు. అడ్వర్టైజ్మెంట్ కంపెనీలు అంటే ఏంటంటే మా దగ్గర మీరు ఒక వెయ్యి రూపాయలు పెట్టి జాయిన్ అవ్వాలి, ఎవరికైనా తెలిసిన వాళ్ళకి రెఫర్ చేస్తే ఇన్కమ్ వస్తుంది. ఒకవేళ రెఫర్ చేయకపోయినా వీడియో డైలీ వీడియోలు చూస్తే డబ్బులు వస్తాయని చెప్తారు కదా, వాళ్ళు mlm ఇండస్ట్రీలో నిలబడలేరు. ఎందుకు నిలబడలేరు అంటే ఒక పదివేల ఐడీలు వచ్చాయి అనుకుందాం, వాళ్ళకి పదివేల మంది ప్రతిరోజు కండిషన్ ఏం పెట్టావు, ప్రతిరోజు వీడియో చూస్తేనే డబ్బులు వస్తాయని కండిషన్ పెట్టావు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, ప్రతి ఒక్కరు ఐడీలు ఓపెన్ చేసి చూస్తారు కాబట్టి ఛార్జెస్ అనేది ఎక్కువ పడతాయి. సో నాన్ వర్కింగ్ ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ లేకుండా వర్కింగ్ ప్లాన్స్ ఉంటాయి కదా, pure working base, Vestige, Amway, I M C, ఇప్పుడు మా N V M spoken English, V R Shoppy, ఈ టైప్ ఆఫ్ కంపెనీస్ వచ్చేసి వర్కింగ్ ప్లాన్స్. ఇప్పుడు మా యొక్క NVM స్పోకెన్ ఇంగ్లీష్లో ముప్పై వేల పైన ఉంటారు. సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ పెరిగితే పెరుగుతారు హండ్రెడ్ పర్సెంట్. నేను మీ యొక్క వీడియోని మీరు ఎప్పుడు చూస్తారో నాకు తెలియదు, ఆ సంవత్సరానికంతా మీరు చూసినారంటే అప్పటికి ఇంకా పెరుగుండొచ్చు మా మా యొక్క mlm కంపెనీలో కూడా. సో దాంట్లో ముప్పై వేల మంది ఉంటే ఇప్పుడు ముప్పై వేల మందిలో రోజుకి వెయ్యి మంది లేదంటే ఐదు వందల మంది ఓపెన్ చేసి ఐడీలను చూస్తుంటారు తప్ప రిమైనింగ్ వాళ్ళు చూడరు. కాబట్టి సర్వర్ ఛార్జెస్ ఎక్కడో ఫోన్కి రీఛార్జ్ చేసే అంత తక్కువ పడుతుంది.
అంటే ఫోన్కి మనం ఎలాగైతే రీఛార్జ్ చేస్తున్నామో అది తెలుస్తుందా మనకి? తెలియదు కదా, పెద్ద ఖర్చుగా అనిపించదు కదా. అలాగనే మీరు చేసేటువంటి బిజినెస్లో సర్వర్ ఛార్జెస్ పడుతున్నట్టు కూడా తెలియదు. సో మీరు ఇంచుమించు ఒక పది కోట్లు ఇరవై కోట్లు సంపాదిస్తున్నారు అంటే మీకు యాభై వేలు అరవై వేలు అలా పడుతుండొచ్చు. సింపుల్గా చెప్తాను, ఇప్పుడు పెద్ద కంపెనీలు ఉన్నాయి కదా, టాప్ కంపెనీస్, ఆ కంపెనీలకి మంత్లీ ఒక సర్వర్ ఛార్జెస్ అనేది ఎంత పడవచ్చు? ఒక ఐదు లక్షల నుంచి పది లక్షలు పడవచ్చు పెద్ద కంపెనీలు. సుమారు వెస్టేజు, ఐఎంసి, ఆరెంజ్ కంపెనీలు చెప్తున్నాను. సర్వర్ ఛార్జెస్ అంత పడవచ్చు ఐటికి. సో కంపెనీల పేర్లు మెన్షన్ చేశానని చెప్పేసి తప్పుగా అనుకోవద్దండి, మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి కాబట్టి కంపెనీల పేర్లు మెయింటైన్ చెప్పాను, మెన్షన్ చేశాను. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు నాకు కాల్ చేయండి. సో నేను పూర్తిగా మీకు క్లారిటీ అనేది ఇస్తాను. సో ఈ యొక్క వీడియో చూసిన తర్వాతనే నాతో మాట్లాడినారంటే మీకు నాకు ఒక కన్వర్సేషన్ అనేది షార్ట్గా అయిపోతుంది. ఇంకా ఫుల్ డౌట్స్గా ఉన్నాయంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డైరెక్ట్ ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి వచ్చేసి మా వర్కర్స్ అయినా లేదంటే నేనైనా మీకు బోర్డులో ఏ టు జెడ్ మీకు ఏ సర్వీస్ ఇస్తున్నారో ఆ సర్వీస్ మేము ఏ విధంగా సర్వీస్ అందిస్తాం సో అని చెప్పేసి మేము టోటల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఓకే, పూర్తి డీటెయిల్స్ కోసం నా నెంబర్కి కాల్ చేయండి. నా number seven double three zero eight seven zero eight five four. So ఈ నెంబర్కి కాల్ అయినా చేయండి, లేదంటే వాట్సాప్ చేస్తే కూడా నేను రిప్లై అనేది ఇస్తాను. Okay, all the best.